ఇదివరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అతిపెద్ద మైనస్ ఏంటంటే ఆ పార్టీకి సంబంధించిన నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఆ పార్టీ కార్యకర్తల్ని, సోషల్ మీడియా కార్యకర్తల్ని, లేకపోతే ఆ పార్టీకి సంబంధించిన నాయకులని ఏది తిట్టిపోశారు, గొడవలు పడ్డారు. చివరికి అది వీడియోలు, సెల్ఫీ వీడియోలు దాకా వెళ్ళటం, వీటి ద్వారా తమని ఇబ్బంది పెడుతున్నారంటూ ఎమ్మెల్యేలు లేదా ఇన్ఛార్జీలు తమ పార్టీ కార్యకర్తలను అరెస్ట్ చేయించారు, కేసులు పెట్టారు. ఒకే పార్టీలో సాధారణంగా కొంతమంది ఒకరికొకరికి పడదు కార్యకర్తలకి. ఆ పడనటువంటి వాళ్ళని ముగ్గురు కాంప్రమైజ్ చేయాల్సింది పోయి ఆ పడనటువంటి వాళ్ళల్లో ఒక వర్గానికి వీళ్ళు కొమ్ము కాసి రెండో వర్గం సంబంధించినటువంటి నాయకుడు కార్యకర్తలను కేసులు పెట్టించి ఏడిపించారు. వైసీపీ హయాంలో వైసీపీ వాళ్ళు అరెస్ట్ అయ్యారు, వైసీపీ హయాంలో వైసీపీ కార్యకర్తలే జైలు పాలయ్యారు, ఇబ్బందులు పడ్డారు. వాళ్ళందరూ ఆగ్రహంతో ఓట్లేయడంతో, నెగిటివ్గా ఓట్లేయడంతో అటు వైసీపీ ఓటమిలో అది కూడా కీలక పాత్ర అయింది. ఇప్పుడు తెలుగుదేశంలో కూడా అట్లాగే జరుగుతుందా? తాజాగా చిత్తూరు జిల్లా పూతలపట్టులో టీడీపీ